Hi to all, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇది మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. మీరు ఈ రీడింగ్ని ఎనీ సిచ్యువేషన్స్కైనా ఇంప్లిమెంట్ అయితే చేసుకోవచ్చు. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏమిటి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. వారి యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి? మీకు ఎన్నెన్నో గొడవలు జరిగి ఉండొచ్చు, ఎన్నెన్నో కాన్ఫ్లిక్ట్లు అయితే వచ్చి ఉండొచ్చండి. మీకు తనకు అసెండింగ్ అని వచ్చింది. అంటే మీరు తన లైఫ్లో ఉంటేనే గ్రోత్ అనేది ఉంటుందని తనైతే ఆలోచిస్తూ ఉన్నారండి. ఫస్ట్ వన్ వచ్చేసి కీ ఆన్ ఏ రింగ్. అంటే ఇప్పుడు తనకి మెనీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అంటే తను ఎలా ఆలోచిస్తున్నారు, నేను అనుకుంటే ఇప్పటికిప్పుడు వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళగలుగుతాను, కానీ నాకు నువ్వే కావాలి, మీతోటే తను స్టే చేయాలి అని లైఫ్ టైం మొత్తం అనుకుంటూ ఉన్నారు. అంటే తనకి ఎవ్వరు కూడా నచ్చడం లేదని తను చెప్పకనే చెప్తున్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది, పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటి అయితే ఉన్నారండి. డెత్ కార్డ్ అంటే మీ యొక్క రిలేషన్షిప్ మీ ఇద్దరి మధ్యలో తనకి మీకున్న బాండింగ్ అయితే మళ్ళీ తిరిగి రీబర్త్ అయితే కాబోతుంది.
మీ పర్సన్‌కి మీరు సెకండ్ ఛాన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీ రిలేషన్‌షిప్‌లో ఒక ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది జరగాలి. మీరు తనని అర్థం చేసుకోవాలి అని కూడా తనైతే కోరుకుంటూ ఉన్నారు. అంటే తను మీకు ద్రోహం చేశానని ఒప్పుకుంటూ ఉన్నారండి. అంటే తనకు ఆప్షన్స్ ఉన్నా వెళ్ళడం లేదు అని చెప్తూ ఉన్నారు. నేను తప్పు చేశానని ఒప్పుకుంటున్నారు. మీరు సెకండ్ ఛాన్స్ ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నారు. మీ పట్ల తనైతే పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటైతే ఉన్నారండి. ఎప్పుడెప్పుడు మీ లైఫ్‌లోకి వద్దామా అనే ఆలోచనలే తనకైతే ఎక్కువగా ఉన్నాయి. మీకు తనకి మధ్యలో ఉన్న ఈ థర్డ్ పార్టీస్ యొక్క పీడ కూడా విరగడ కావాలని తను కూడా చూస్తూ ఉన్నారు. బట్ అవకాశం అనేది దొరకడం లేదు అని మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. నేను వెళ్ళడం అయితే వెళ్ళాను, కానీ నాకు ఇప్పుడు బయటికి రావడానికి దారి అనేది కూడా కనిపించడం లేదు అని కూడా చెప్తూ ఉన్నారు. అంటే వాళ్ళని వదిలించుకోవడం కూడా అంత ఈజీగా లేదు అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. <coughs> సిచ్యువేషన్స్ కోసం నేను వెయిట్ చేస్తున్నానని కూడా తనైతే అంటూ ఉన్నారు. సెల్ఫ్ ఇండ్యూలెన్స్ అని రావడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే తను మీరు తన కోసము ఒక కొవ్వొత్తి ఎలాగైతే కరిగిపోతూ ఉంటుందో, తనను తాను కరిగించుకుంటూ వెలుతురు అనేది ఇస్తుంది. అలాగే మీ యొక్క ఎఫర్ట్స్ మొత్తం మీ పర్సన్ పైననే పెట్టారు. మిమ్మల్ని మీరు కోల్పోయారు అక్కడ. అలాంటి మిమ్మల్ని నేను గుర్తించలేదనేసి మీకు టైం ఇవ్వలేదు, మిమ్మల్ని ఎలాంటి వాల్యూ కూడా ఇవ్వలేదు అని చెప్పుతున్నారు. సఫర్ అయితే అవుతున్నారు. సెల్ఫ్ హీలింగ్ అనేది తనను తాను కూడా మీ పర్సన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్ తోటి అయితే ఉన్నారండి, నెగిటివ్గా అయితే లేరు. సెడక్షన్స్ అని వచ్చిందండి. అట్రాక్షన్, టీజింగ్, అంటే థర్డ్ పార్టీ వాళ్ళు తనని ఏం చేస్తున్నారంటే టీజ్ చేస్తారనేది కొంత భయపడుతూ ఉన్నారు. వారిని చూస్తే తనకి కూడా ఏమైనా హాని ఏదైనా చేస్తారా, వాళ్ళు టాక్సిక్ పీపుల్, బ్యాడ్ మెంటాలిటీ ఉన్న పర్సన్స్, అంటే ఏం చేయడానికైనా వెనకాడని ఒక పర్సన్స్ తోటి నేను లివింగ్లోకి అయితే వెళ్ళాను. వాళ్ళ వల్ల నాకు ముప్పు జరుగుతుందా, లేదంటే నీకు ముప్పు జరుగుతుందా అనే విధంగా నా యొక్క ఆలోచనలు ఉన్నాయి అనే విధంగా తను చెప్తూ ఉన్నారు. అంటే తను వెళ్ళింది ఒక టాక్సిసిటీ పర్సన్స్ తోటి లివింగ్లో ఉన్నాననేసి తనే ఒప్పుకుంటూ ఉన్నారు. అంటే ఎవ్వరికి ఏం జరగకుండా ఉండాలంటే నేను వాళ్ళతోటే ఉండాలి అనే విధంగా తను చెప్తూ ఉన్నారనమాట. మీకు ద్రోహం చేశాననైతే మీ పర్సన్ పశ్చాత్తాప పడుతూ ఉన్నారు. ఇంకా ఏమంటూ ఉన్నారు, వాళ్ళకి అవకాశం వస్తే తను ఒక రిస్క్ స్టెప్ అయినా తీసుకొని కూడా ఎలాంటి వాళ్ళని గ్యాంబ్లింగ్ అనేది చేసైనా కూడా మీ లైఫ్లోకి రావాలి. నేను అవకాశం కోసమే చూస్తూ ఉన్నాను, నాకు టైం దొరకడం లేదు అని కూడా అంటూ ఉన్నారు. నేను నీ లైఫ్లో ఉన్నప్పుడు అలాగే నిన్ను నేను చీట్ అనేది చేశాను. బట్ ఏంటంటే థర్డ్ పార్టీస్ని ఫేస్ చేయడం నా వల్ల కావడం లేదు అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే తనకైతే ఉంది. పాజిటివ్ ఇంటెన్షన్సే ఉన్నాయండి.
ఇక్కడ దాకా థర్డ్ పార్టీ తోటి స్పెండ్ చేసింది, వాళ్ళతోటి ఉన్నది చాలు, ఇక నాకు వద్దు అని కూడా చెప్తూ ఉన్నారు. చాలా ఫ్రస్ట్రేషన్ అనేది ఉంది వాళ్ళ పట్ల. వాళ్ళు ఈగో చూపిస్తున్నారు, ఏడిపిస్తూ ఉన్నారు. వాళ్ళ వల్ల నేను సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది కోల్పోతున్నాను. నా యొక్క వేషధారణలో నాలో ఎన్నెన్నో చేంజెస్ వస్తున్నాయి. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి తగ్గిపోతూ ఉన్నాయి. నేను వాళ్ళని ఎలాగైనా నా జీవితం నుంచి తప్పిస్తాను. వాల్యూస్ అనేటివి లేకుండా ఉన్నారు వాళ్ళు అనే విధంగా వాళ్ళని క్రిటిసైజ్ చేస్తూ ఉన్నారు మీ పర్సను. గతంలో మీతోటి ఉన్నప్పుడు మిమ్మల్ని తిట్టేసుకుంటూ మీరుంటే బాగుండదు లైఫ్ అనే అన్న ఆ పర్సనే ఇప్పుడు మీరు కావాలి అనే విధంగా ఉన్నాయి వారి యొక్క ఆలోచనలు. మిమ్మల్ని మిస్ అయితే ఇక తనకి లైఫ్లో ఏమీ కూడా మిగలదు అనే ఇంటెన్షన్స్తో కూడా ఆ వ్యక్తి అయితే ఉన్నారు. పాజిటివ్ మైండ్ సెట్ తోటే ఉన్నారు. మిమ్మల్ని రీచ్ కావాలనే ఆలోచనలు తన లోపల చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. కొత్త లైఫ్, హెల్దీ చాయిస్ అంటే మంచి ఫ్రెష్ లైఫ్ అనేది ఉండాలి. అది ఎలా ఉండాలంటే వారి యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడేలాగా లవ్ అండ్ కేర్ ఉండాలి, హ్యాపీ ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా పచ్చదనంతో కూడింది ఉండాలి. హెల్దీ అండ్ వెల్దీ రిలేషన్షిప్ కావాలి. ఒక సెక్యూరిటీ లైఫ్ అనేది కావాలి. అది మీతోటి ఉంటేనే తనకి సాధ్యమవుతుంది అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తను అంటే మీరు తన వల్ల జీవితాన్ని కోల్పోయారు అనేది తనకు అర్థమవుతుంది. తనకి మీలాగా చూసుకునే వాళ్ళ మేమెందుకు, మా యొక్క కేరింగ్ ఎందుకు, వాళ్ళకి ఆల్రెడీ ఎంజాయ్ చేయడానికి థర్డ్ పార్టీ లేదా, వాళ్ళ పేరెంట్స్ లేరా, వాళ్ళ చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ లేరా, అన్నీ ఉన్నాక మేము ఎందుకు గుర్తుకొస్తాము అని మీరు అనుకోవచ్చు. కానీ సిచ్యువేషన్ ఎప్పుడూ ఒకేలాగా ఉండదండి. కాలం ఎవరి చేతిలో బందీ కాదు, అది ఫ్లో అవుతూనే ఉంటుంది. గో విత్ the flow లాగా అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. అది ఏంటంటే ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలనో, ఎవరికి ఎప్పుడు ఏది దూరం చేయాలో అది ఆటోమేటిక్గా యూనివర్స్ చేస్తూనే ఉంటుంది. ఎవరు ఈ భూమిపైన ఉన్న ప్రతి జీవి ఎప్పటికీ పర్మనెంట్గా ఉండరు. కొంత సర్టెన్ పీరియడ్ వరకే. వాళ్ళ పీరియడ్ అనేది అయిపోగానే వాళ్ళు వాళ్ళ యొక్క శరీరాన్ని త్యజించాలి, చుట్టూ ఉన్న ప్రపంచాన్ని త్యజించాలి, మొత్తం వాళ్ళు కాలగమనంలో కలిసి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇలాంటివన్నీ తను ఆలోచిస్తూ ఉన్నారు. నేను చేశాను ఓకే, కానీ తను తిరిగి చేస్తే నా సిచ్యువేషన్ ఏంటి? మీకు కూడా అవకాశాలు ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. తనలాగా నాలెడ్జి ఉంది. మీరేం నాలెడ్జ్ లెస్ పర్సన్ కాదు. మీరు అనుకుంటే మీరు కూడా చేయగలుగుతారు. What is what, what is what అని. తనకి ఎంత ఉందో నాలెడ్జి, తనకంటే మీరు తనకి ఈక్వల్గానే ఉన్నారు. తనలాగా మీరు చేయగలుగుతారు. మీకు అక్కడ అవకాశం లేకనా, లేదంటే చేయకూడదనేసా, ఎమోషనల్గా మిమ్మల్ని ట్రాప్ చేస్తున్నారా అనేసి మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకుంటే మీరు కూడా వారిలాగా చేసేంత కెపాసిటీ, స్ట్రెంగ్త్ అనేది మీకు కూడా ఉంది. మరి మీరు అలా చేస్తే తన యొక్క సిచ్యువేషన్ ఏంటి ఫర్దర్గా అనేది తన యొక్క ఆలోచన. అందువల్ల రియలైజ్ అవుతున్నారు. అంటే తను చాలా బలవంతులై ఉండొచ్చు, మనీ మీ పైన గెలవడానికి అడ్డదారులు తొక్కుతూ ఉండొచ్చు. మరి మీకు కూడా అలాంటి అవకాశాలు ఉంటాయి కదా. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా, లివింగ్లో ఉన్న వాళ్ళైనా, ఎఫైర్స్లో ఉన్న వాళ్ళైనా, మన మాకు ఏంటంటే గోల్ని రీచ్ కావాలంటే ప్రతి ఒక్కరికి కూడా అంటే ఇక్కడ ఈ టాటాయిస్ ఉంది, దీన్ని ఇలా రీచ్ కావచ్చు, ఇలా రీచ్ కావచ్చు, వేస్ అనేటివి ఉంటాయి. అంటే ఇటొకరు ఇటొకరు ఉన్నా అంటే నువ్వు వెళ్ళే రూటు రకరకాల రూట్ అయినా ఇద్దరు రీచ్ కావాలంటే రీచ్ కావచ్చు మీ పర్సన్. అక్కడ ఏంటంటే మిమ్మల్ని ఎమోషనల్గా ట్రాప్ చేశారు. మీరు ఇప్పటి వరకు ఎమోషనల్గానే ఉన్నారు వ్యూవర్స్, మీరు ప్రాక్టికల్గా మారలే. తన అది అర్థం చేసుకుంటున్నాడు, నాలాగా ప్రాక్టికల్గా నా పర్సన్ మారిపోతే నా పరిస్థితి ఏంటి, నేను ఎక్కడికి, నేనేమవుతాను అనే విధంగా తను థింక్ చేస్తూ ఉన్నారు. ఇంకా మీరు ప్రాక్టికల్గా ఆల్రెడీ మారారు. కాకపోతే ఇంకా ఏంటంటే మీరు చేసే పనులు ఎలాంటి చెడు కార్యక్రమాలు అయితే చేయలేదు. మీరు మిమ్మల్ని ఎమోషనల్గా ట్రాప్ చేయడం అనేది అయితే జరిగింది. గతంలో బ్లాక్మెయిల్ కూడా చేశారు, మీవన్నీ లాగేసుకున్నారు, మీకే ద్రోహం అనేది చేశారు వ్యూవర్స్కి. అబెండెన్స్. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారు, మీరుంటేనే ఒక సెక్యూరిటీ లైఫ్ అనేది ఉంటుంది, పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉండాలి, మీకు యూనివర్స్కి తను కూడా గ్రాటిట్యూడ్ అనేది చెప్పుకుంటాను, నువ్వు నా లైఫ్లోకి తిరిగి వస్తే అనే విధంగా కోరుకుంటున్నారు. అంటే మనీ వైజ్ అయినా దేని వైజ్ అయినా ప్రతి ఒక్క దాని వైజ్ మీరు టూ గుడ్. ఏంటంటే తను ఏంటంటే గోల్డ్ని వదిలిపెట్టి గిల్టీ వాటి కోసము వెంపర్లాడుకుంటూ మిమ్మల్ని త్యజించి మీరు వద్దనేసి మిమ్మల్ని సాక్రిఫైస్ చేసేసి మిమ్మల్ని తిడుతూ హరాస్మెంట్ చేస్తూ తను కోరుకున్న లైఫ్ కోసం మిమ్మల్ని తన లైఫ్లో నుంచి కావాలని మరి తప్పించి మైండ్ గేమ్స్ ఆడి వెళ్ళడం అనేది అయితే జరిగిందండి. మీరు ఎంతో బర్డెన్ ఫేజ్ అయితే అనుభవించారు. తను మిమ్మల్ని ఇబ్బంది మామూలుగా పెట్టలేదు. ఇప్పుడు మీరేంటంటే హీల్ కావడం అనేది అయితే జరిగింది వ్యూవర్స్. తను మీ లైఫ్లో మీరు ఉన్నా ఉంటారు, తను లేకున్నా ఉంటారు. అది ఆ స్టేజ్కి మీ పర్సన్ మిమ్మల్ని యూనివర్స్ కూడా మిమ్మల్ని మార్చేసింది. ఎందుకు అని అంటే మీరు ఎమోషనల్గా ఉన్నారు, ఎమోషనల్గా వండుకుంటూ ఏడ్చేశారు, ఏడ్చారు, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు. తన వల్ల ఆ పర్సన్ యొక్క బంధం వల్ల మీకు ఎప్పుడు టాక్సిసిటీ, ఎప్పుడు మీకు హ్యాపీనెస్ అనేది లేదు. ఏ రోజు కూడా మీకు సంతోషం అనేది లేదు. ఒక్క రోజు కూడా మీకు లవ్ అండ్ కేర్ చూపెట్టింది లేదు తను. అంటే ఎలా అంటే బంధం పేరు చెప్పి మిమ్మల్ని ట్రాప్ చేయడం, ఉన్నదిలే ఎక్కడికి ఉంటుంది ఎక్కడికి వెళ్తారు అనేలాగా, అంటే అలా చేసుకుంటూ మిమ్మల్ని ఇబ్బందుల పాలే చేశారు. తను అనుకుంటే తనకెన్ని వేస్ ఉన్నాయో, తనకెన్ని మార్గాలు ఉన్నాయో మీకు కూడా అన్నే ఉన్నాయి. తను ఎలా చేయగలిగారు, ఏం చేస్తారు అనేది మీకు ప్రతి ఒక్కటి తన గురించి తెలుసు. అలాంటి వ్యక్తుల గురించి వాళ్ళకి మీకెంత చేశారో వాళ్ళకి చేయడం పెద్ద కష్టమేం కాదు. కానీ మీరు కూడా అది ఏంటంటే చూస్తూ ఉన్నారనమాట. అంటే శిశుపాలుడివి 100 తప్పులు అయిన తర్వాతనే తన యొక్క అది తనను వధించడం అనేది జరుగుతుంది. అలా అలా చూస్తూ ఉన్నారన్నమాట. What is what, what is what అంటే ఇంకా ఎంత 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 కాలం చేస్తారు? ఏంటి? ఏం జరుగుతుంది అనేసి. ఇప్పుడైతే వ్యూవర్స్ మీ లైఫ్‌లో మీరు ఉంటున్నారు. మీరు ఏదో ఒక చిన్నదో, చితకదో ఒక జాబ్ చేసుకుంటూ ఉన్నారు. మీ కాళ్ళ పైన మీరు నిలబడుతూ ఉన్నారు. మిమ్మల్ని మీరు పోషించుకుంటూ ఉన్నారు. మీరు ఒకవేళ సింగిల్ పేరెంట్ అయితే మీ పిల్లల్ని సాకుకుంటున్నారు. ఎన్నో ఇబ్బందులు అనేటివి సొసైటీ నుంచి, రిలేటివ్స్ నుంచి, అందరి నుంచి ఎదుర్కొంటూ ఉన్నారు. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని నట్టేట్లో ముంచేసి థర్డ్ పార్టీ కోసం తను మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు. అది అప్పుడు తనకి ఒక హీరోయిజం లాగా, మేనరిజం లాగా అనిపించింది. బట్ ఇప్పుడు ఏంటి, మిమ్మల్ని పొందడం వదిలించుకున్నంత సులువేం కాదు. ఎందుకంటే తన పైన మీకు ఎలాంటి నమ్మకం అనేది లేదు. తను మీ నమ్మకాన్ని చూరగొనాలంటే తనకు ఒక జన్మ, ఒక అవతారం అనేది ఎత్తాలి. ఏంటంటే అబద్ధాలు ఎన్నైనా ఆడొచ్చు. కానీ ఆ అబద్ధాలు ఒక్క అబద్ధం ఆడడం అనేది స్టార్ట్ చేస్తే దాని వెనకాల ఒకటి, వెనకాల ఒకటి ఆడుకుంటూ వెళ్ళాలి. అలాగే నిజం ఎలా ఉంటుందంటే శ్రేష్టగా ఉంటుంది. అది ఎక్కడ ఉన్నా గెలుస్తూ ఉందండి. అంటే తను అనుకోవచ్చు, నేను డబ్బిచ్చిస్తాను, ఇలా చేపిస్తాను, అలా చేపిస్తాను, నేను లైఫ్‌లోకి ఇంకొక పర్సన్‌ని కూడా తెచ్చేసుకుంటానని. ఏంటంటే తను ఎన్ని పర్సన్స్‌ని తన లైఫ్‌లోకి ఇన్వైట్ చేసినా, ఎంతమందిని ఇన్వైట్ చేసినా వీరి యొక్క లైఫ్ అనేది ఇలాగే ఉంటుంది. తను మీకంటే ముందు కూడా ఇంకా వేరే వ్యక్తులను మోసం చేయొచ్చు. అలాగే మిమ్మల్ని చేశారు. కానీ తలని తన్నేవాడు ఉంటే వాడు తాటిని తన్నేవాడు ఉంటారు కదా! ఏదో ఒక సందర్భంలో మొత్తం ఏంటంటే కొలాప్స్ కావడం అనేది జరుగుతుంది. అది రిలేషన్‌షిప్ వైస్ అయినా, మనీ వైస్ అయినా, ఏదైనా. అంటే అది అత్యాశ, పేరాశ, అతి తెలివి, మూర్ఖత్వం అని అంటారు కదా! అలా కావడం అనేది మీ వ్యక్తి అయితే చూడబోతున్నారు. వ్యూవర్స్ అయితే సెక్యూర్డ్‌గా అయితే ఉండబోతూ ఉన్నారండి. గ్రౌండింగ్. మీరేంటంటే మీరు అనుకున్న గోల్‌ని రీచ్ అవుతారు. మీ పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది. మీరు గ్రోత్ అనేది చూస్తారు. ఒక స్టెబిలిటీ, సెక్యూరిటీ అన్నీ కూడా మీ చుట్టూతా మీరు నిర్మించుకుంటారు. అంటే మీరు తన పైన హోప్స్ అనేటివి వదిలేసుకున్నారు. తను ఇక మా వ్యక్తి అనే ఒక ఆశ మీకు కొద్ది రోజుల వరకు ఉండేది. తను పదే పదే థర్డ్ పార్టీ కోసం ప్రయారిటీ ఇవ్వడం, వాళ్ళ కోసమే ఉండడం. అలాంటప్పుడు మీ లైఫ్‌లోకి రాకూడదు గదా! తను వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళే ముఖ్యం అనుకున్నప్పుడు, మీరు అవసరం లేదు అన్నప్పుడు పూర్తిగా రావద్దు. అంటే ఇప్పుడు తనేంటంటే వాళ్ళని వదిలించుకోవాలని చూస్తున్నారు. వాళ్ళు ఇతన్ని ఎప్పుడు వదలాలి? లేదా ఇతను వాళ్ళని ఎప్పుడు వదలాలి? టైం లేదు. ఇప్పటికే మీ జీవితం ఏంటి? సగం కొలాప్స్ చేసేసారు. ఫిజికల్‌గా, మెంటల్‌గా హెరాస్మెంట్ చేశారు. మిమ్మల్ని కొందరినైతే బెడ్‌కే పరిమితమైన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మీ పర్సన్ అది మేల్ అయినా, ఫీమేల్ అయినా. అంటే తన యొక్క పెయిన్ అనేది అంతలా ఉంది. అంత టార్చర్ అనేది చేశారు. అంత చేసి కూడా అంటే వీళ్ళేంటంటే వెముకలను కూడా వేరుకొని తినే రకం అన్నమాట. అలాంటి నీచులు. అంటే వీళ్ళకి ఎలాంటి ఎథిక్స్, మారల్స్ అనేటివి ఉండవు. వీళ్ళు 10 మందిలో పాపం అంటారు. ఒంటరిగా దొరికేస్తే కథం అన్నమాట. ఇక వాళ్ళ చేతిలో ఫసకే ఇగ. అలాంటి వ్యక్తిత్వం ఉన్న నేచర్ ఉన్న పర్సన్స్ అన్నమాట.
స్నేక్ వచ్చిందండి. అంటే వీళ్ళు కొంత ఇప్పుడు ఇవన్నీ కావాలని కోరుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఏంటంటే ఒక స్నేక్ అనేది అది సుప్తావస్థలోకి వెళ్ళిపోతుంది. ఒక కేరింగ్ అనేది తీసుకోరు తను. మిమ్మల్ని తన లైఫ్లోకి మళ్ళీ తీసుకెళ్ళినా కూడా అలాగే తను గతంలో ఎలాగైతే బిహేవ్ చేశారో అలాంటి ఓవర్ యాక్షన్, బిల్డప్ అదే ఉండే ఛాన్సెసే ఉన్నాయి. కావాలని కోరుకుంటున్నారు, థర్డ్ పార్టీస్ని వదిలేసుకుంటున్నా అంటున్నారు, బట్ వాళ్ళు బ్యాడ్ రిలేషన్ అంటూ ఉన్నారు. బట్ ఏంటంటే మళ్ళీ ఇక్కడ స్నేక్ వచ్చిందండి. అంటే మళ్ళీ కూడా మీకు అవకాశం దొరికితే తను ఎలాగుండేది తెలియదు, తన యొక్క విశ్వరూపం చూపెట్టేది తెలియదు. అంటే పాముకు పాలు పోసినా కానీ అది విషమే కక్కుద్ది అని అంటారు కదా, ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీరు కావాలంటున్నారు, అలాగే నేను ముందుకు రాలేను అంటున్నారు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని వదిలేసుకుంటాను అంటున్నారు. మళ్ళీ వచ్చేసరికి నేను మీకు ఏంటంటే గాలిలా గోపురాలు కట్టడం అని అంటారు కదా, ఇలా ఇలా ఇవన్నీ నిర్మిస్తాను అని చెప్తూ ఉన్నారు, అబెండెన్స్ అంటున్నారు. మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి స్నేక్ ఎనర్జీ వచ్చింది. అంటే తను ఎప్పుడు మారుతారో తనకి క్లారిటీ లేని ఒక వ్యక్తి మీ వ్యక్తి. తన పైన మీరు హోప్స్ అది పెట్టేసుకుంటారా వదిలేసుకుంటారా అనేది వ్యూవర్స్ యొక్క చాయిస్ అండి. ఇక్కడ రాశుల పరంగా చూస్తే అన్ని రాశులు వస్తాయండి. నేను రాశుల నేమ్స్ అయితే చదువుతూ ఉన్నాను, ఎందుకంటే కొందరు అది రాశులు అనేటివి చెప్పండి అని అడుగుతూ ఉంటారు. మేష, సింహ, ధనస్సు రాశి అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు, కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు అయితే ఉన్నారు. మీ పర్సన్ యొక్క లెటర్స్ వచ్చేసి W letter, N letter, Z letter, Q letter, M letter, H letter, అలాగే L letter, J letter, S letter, X letter, G letter, Y letter అండి. అలాగే K letter, V, T, C, F, D, B, A. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా చెప్తానండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 9, 25, 7, 13 అండి. 13, 2, 31, అలాగే 15, 26, 21, 19, 8, 14, 22, 17 ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు కనుక రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. కొత్త వాళ్ళైతే ఛానల్ని సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ సపోర్ట్ వల్ల ఇంకా మంచి మంచి కంటెంట్స్ తోటి వీడియోస్ అయితే రావడం అనేది అయితే జరుగుతుంది. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.